శ్రేయాస్ అయ్యర్ ఈ ఐపీఎల్లోనే కాదు, ప్రతి ఐపీఎల్లో తన పేరైతే బాగా వినబడుద్ది. ఇంకా ఈ ఐపీఎల్లో నిన్నటి నుంచి అయితే మారు మోగిపోతుంది. ఎందుకంటే తను ఇప్పటి వరకు మూడు ఫ్రాంచైజీలు ఆడితే మూడు ఫ్రాంచైజీలని కూడా ఫైనల్కి తీసుకొచ్చాడు. సో ఒక ఆటగాడు కష్టపడి టీంని గెలిపించాలనుకుంటే ఎంతైనా చేయొచ్చు. అది కూడా టీంని ముందుండి నడిపించాలనే సంకల్పం ఉంటే ఏమైనా చేయొచ్చు, ఎలా అయినా ముందుకు తీసుకెళ్ళొచ్చు అనేది శ్రేయాస్ అయ్యర్ని చూసి నేర్చుకోవాలని కొంతమంది మన సీనియర్ క్రికెటర్స్, మాజీ క్రికెటర్స్ అంటున్నారు. సో హలో అండి, నేను మీ king Satish. సో శ్రేయాస్ అయ్యర్ గురించి, తన పర్ఫార్మెన్స్ గురించి, ఈ ఐపీఎల్లో తను పంజాబ్ జట్టుని ఎలా ఫైనల్గా తీసుకొచ్చాడు అనేది పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. సో మనం వీడియోలో ముందుకు వెళ్ళిపోతే పంజాబ్ కింగ్స్ అసలు వాళ్ళకి సెమీస్ అంటే అదేదో మాకు ఏదో సంబంధం లేదు, ఏదో వచ్చామా, పద్నాలుగు మ్యాచ్లు ఆడామా, టేబుల్ టాప్లో కింద నుంచి రెండో స్థానంలోనో మూడో స్థానంలో ఉన్నామా, వెళ్ళిపోయామా అన్నట్టే ఉండింది. పాపం హీరోయిన్ ప్రీతి జింటా గారు ఎంతో కష్టపడి ఎంతో ఆశగా ఆ టీంని కొనడం జరిగింది. అలాగే ఆ టీం కోసం తను ఎవ్రీ మ్యాచ్కి గ్రౌండ్కి వచ్చి సపోర్ట్ చేస్తుంది. అయినా సరే ఆవిడకి ఎప్పుడు కూడా అదృష్టం అనేది కలిసి రాలేదు. సో ప్రతిసారి సెమీస్కి రాకుండానే ఆ టీం అంతే ఇంటికి వెళ్ళిపోద్ది. దాదాపు వాళ్ళు సెమీస్కి కానీ ఫైనల్కి కానీ వచ్చి పదకొండు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు అయింది. మళ్ళా అటువంటి టీము, ఎటువంటి అంచనాలు లేని టీము ఈ ఐపీఎల్లో మనకి బొంబాయి ఇండియన్స్ని ఓడించి దాదాపు ఫైనల్కి వచ్చారంటే మామూలు విషయం కాదు. బట్ సో ఈ క్రెడిట్ అంతా టీంకి ఇవ్వాలా అంటే టీంకి ఒక థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఇస్తే మిగతా క్రెడిట్ అంతా కూడా కెప్టెన్ శ్రేయస్ అయ్యర్కి ఇవ్వాలి. ఎందుకంటే ఒక ఆటగాడిగా, ఒక కెప్టెన్ గా తన టీంని ముందుండి నడిపించాడు. చాలా మ్యాచ్ల్లో not out గానే ఉన్నాడు. ఇంకా అహ- అహ్మదాబాద్ స్టేడియం అయితే తనకి ఫేవరెట్. ఇంతకుముందు కూడా తొంభై ఏడు పరుగులు చేసి not out ఉన్నాడు. నిన్న మళ్ళీ ముప్పై ఆరు ముప్పై ఏడు బంతుల్లో మళ్ళీ డెబ్బై పైగా పరుగులు చేసి నిన్న not out గా ఉన్నాడు. అది కూడా లాస్ట్ ఆ పంతొమ్మిదో ఓవర్లో, ఆ పద్దెనిమిదో ఓవర్లో తను ఆడిన బ్యాటింగ్ నెక్స్ట్ లెవెల్. బుమ్రా ఓవర్లో తను కొట్టిన ఫోర్లు ఉన్నాయి, సరిపోదు ఇంకా కళ్ళతో చూడ చూసి తీరాలంతే. అలాంటి షాట్లు ఆడాడు. యాకర్ని బుమ్రా వేసిన యాకర్ని తను చాలా తెలివిగా పంపించిన ఆ ఫోర్లు అయితే ఉన్నాయి, అయితే ఖచ్చితంగా చెప్పు తీరాలి. ఇంకా అసలు తను సాధించిన ఘనతలు ఏంటి అవన్నీ కూడా ఈ వీడియోలో చెప్పుకుందాం. సో ముందుగా చెప్పినట్టుగా ఒక కెప్టెన్ మూడు ఫ్రాంచైజీలు ఎక్కడికి వెళ్ళినా కూడా బొమ్మ సూపర్ హిట్. ప్లేయర్స్ అంటే అదేదో తమకు సంబంధం లేనట్టుగా ఉండే ఢిల్లీని రెండు వేల ఇరవైలో ఫైనల్ కి చేర్చిన, పదేళ్ల విరామం అనంతరం కోల్కతాకు టైటిల్ అందించిన, పదకొండేళ్ల తర్వాత పంజాబ్ కింగ్స్ ప్లే ఆఫ్ కు చేర్చడంతో పాటు టైటిల్ ఫేవరెట్లలో ఒకటిగా నిలబెట్టిన అది అతడికే చెల్లింది. అతడే పంజాబ్ కింగ్స్ సారీ అతడే పంజాబ్ కింగ్స్ సారథి శ్రేయస్ అయ్యర్. ఐపీఎల్ పుట్టినప్పటి నుంచి అంటే రెండు వేల ఎనిమిది లీగులో భాగంగా ఉన్న పంజాబ్ కింగ్స్ గతంలో కింగ్స్ లెవెన్ పంజాబ్ అనేవారు. గత సీజన్ దాకా నిలకడలేమికి బ్రాండ్ అంబాసిడర్. ఈ లీగులో ఆ జట్టు మార్చినంత మంది సారథులను అంటే కెప్టెన్లను మరి ఏ జట్టు మార్చలేదన్నది కళ్ళ ముందు కనబడుతున్న వాస్తవం. దాదాపు సీజన్కు ఒక్కరు, ఒక్కోసారి ఇద్దరు కూడా.
ఇప్పటిదాకా పదిహేడు మంది కెప్టెన్లు ఆ జట్లకు పనిచేశారు. సో ఈ చొప్పున ఆ జట్టు పగ్గాలు చేపట్టిన కింగ్స్ రాతను ఎవ్వరు కూడా మార్చలేకపోయారు. టైటిల్ సంగతి దేవుడెరుగు. కనీసం ప్లే ఆఫ్కి వెళ్ళిన సందర్భాలు రెండంటే రెండే. రెండు వేల ఎనిమిదిలో మూడో స్థానంతో ముగించిన ఆ జట్టు రెండు వేల పద్నాలుగులో టైటిల్ కలను నెరవేర్చుకునేందుకు అవకాశం వచ్చినా తుది మెట్టుపై బోల్తా కొట్టింది. ఆ తర్వాత పదకొండేళ్ల సుదీర్ఘ విరామం అనంతరం మళ్లీ పంజాబ్ ప్లే ఆఫ్స్లోకి అడుగు పెట్టడమే కాకుండా టైటిల్ ఫేవరెట్లలో ఒకటిగా దూసుకుపోతుంది. అన్నిటికీ మించి నిన్న నైట్ బొంబాయిని చిత్తు చిత్తుగా ఓడించి ఫైనల్కి కూడా చేరింది. పంజాబ్ ఈ స్థాయిలో మారడానికి కారణం సారథి కెప్టెన్ శ్రేయాస్ అయ్యర్. జట్టు అభిమానులు సర్పంచ్ సాబ్గా పిలుచుకుంటున్న Shreyas Iyer head coach Ricky Ponting తో కలిసి కింగ్స్ పంజాబ్ గతిని, గమనాన్ని గగన గమనాన్ని పూర్తిగా మార్చేశాడు. గత ఏడాది బీసీసీఐ ఆగ్రహానికి గురై సెంట్రల్ కాంట్రాక్ట్ కోల్పోయిన శ్రేయస్ ఈ ఏడాది కంబ్యాక్ ఇచ్చిన తీరు గురించి చెప్పుకోవాల్సిందే. కోల్కతాకు దశాబ్దం తర్వాత ఐపీఎల్ ట్రోఫీ అందించిన ఆ జట్టు అతడిని రిటైన్ చేసుకోక వేలానికి వదిలేసింది. ట్రోఫీ గెలిచిన క్రెడిట్ కూడా అతనికి దక్కలేదు. దీనికి తోడు గాయాలు, షార్ట్ ఫీల్డ్ బంచులను ఆడడంలో వైఫల్యం, జట్టులో చోటు కోల్పోయిన అయ్యర్ ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు స్వదేశంలో ఇంగ్లాండ్తో సిరీస్తో రీ ఎంట్రీ ఇచ్చాడు. ఈ సిరీస్తో పాటు మెగా టోర్నీలో నిలకడగా రాణించి మార్చి నెలలో I C C player of the month అవార్డును సొంతం చేసుకున్నాడు. బోనస్గా బీసీసీఐ కాంట్రాక్ట్ను తిరిగి పొందాడు. కేకేఆర్ వద్దు పొమ్మన్న శ్రేయస్ను ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే కేకేఆర్కి కప్పు అందించాడు లాస్ట్ ఇయర్, తన దగ్గర గెలిపించాడు. అయినా సరే వేలానికి వదిలేశారు. కప్పు అందించారు కెప్టెన్. మరి ఎంత గొప్ప టీమో అర్థం చేసుకోడు. అందుకే కేకేఆర్ ఇంటికి వెళ్ళిపోయింది. కేకేఆర్ వద్దు పొమ్మన్న శ్రేయస్ను ఈ ఏడాది జరిగిన వేలంలో, మెగా వేలంలో పంజాబ్ ఇరవై ఆరు పాయింట్ ఏడు ఐదు కోట్లకి, అంటే ఇరవై ఆరు కోట్ల డెబ్బై ఐదు లక్షలకి కళ్ళకద్దుకుని తీసుకుంది. తమ కలను నెరవేర్చమని సారాజ్య బాధ్యతలు కూడా అప్పచెప్పింది. పంజాబ్ తనపై ఉంచిన నమ్మకాన్ని శ్రేయస్ నూటికి నూరు రూపాయలు నిలబెడుతూ ఆ జట్టును పదకొండేళ్ల తర్వాత ఫైనల్ కి చేర్చాడు. అంటే జట్టుని నడిపించడమే గాక విజయాల్లోనూ తన పాత్రను స్పష్టంగా నిర్వహిస్తున్నాడు అయ్యర్. ఈ సీజన్ లో అతడు ఇప్పటి వరకు చూసుకుంటే పద్నాలుగు ఇన్నింగ్స్ లో యాభై సారీ యాభై ఐదు పాయింట్ ముప్పై మూడు సగటుతో దాదాపు ఐదు వందల పైగా పరుగులు సాధించి పంజాబ్ తరపున అత్యధిక పరుగులు చేసిన వారిలో రెండో స్థానంలో నిలిచాడు. ఆ వ్యక్తిగత రికార్డులను పక్కన పెట్టి జట్టు కోసం ఓ సెంచరీని కూడా త్యాగం చేశాడు. ఈ సీజన్లో పంజాబ్ ఆడిన మ్యాచ్లో తొంభై ఏడు రన్స్ చేసి శతకానికి దగ్గరగా వచ్చిన మరో ఎండలో శశాంక్ సింగ్ బాదుతుంటే నాన్ నాన్ స్ట్రైకర్ ఎండలో ఉండి అతన్ని ప్రోత్సహించాడు. కానీ సారథి ఇచ్చిన సుస్థితో పంజాబ్ బ్యాటర్లు ఫియర్లెస్ అప్రోచ్, అటాకింగ్ బ్యాటింగ్తో దుమ్ము రేపుతున్నారు. ప్రియస్ ప్రియాంశి ప్రియా అమ్మాయిల పేర్లు చాలా కష్టంగా ఉంటాయి. వీళ్ళ పేర్లు చెప్పడమే కష్టం ఈ పంజాబ్ టీంలో వాళ్ళ పేర్లు.
ప్రియాంశ్, ప్రభుసిమ్రన్, శశాంక్, నేహాల్ వంటి కుర్రాళ్ళ మెరుపులే ఇందుకు నిదర్శనం. ఇక కలకత్తాతో ముల్లాన్పూర్లో జరిగిన మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన పంజాబ్ కేవలం నూట పదకొండు పరుగులకే కుప్పకూలి కూలిన తమ బౌలర్లపై నమ్మకంతో శ్రేయస్ తనదైన వ్యూహాలతో మ్యాచ్ను కాపాడుకున్నాడు. ఈ సీజన్లో అప్పటిదాకా నిరాశపరిచిన చాహల్తో వరుస ఓవర్లు వేయించి ఫలితాన్ని రాబట్టాడు. ప్రత్యర్థి జట్ల బ్యాటర్లు క్రీజులో కుదురుకోనీయకుండా బౌలింగ్ మార్పులు చేస్తూ పంజాబ్ను విజయవంతంగా నడిపిస్తున్నాడు. మొన్న ముగిసిన రాజస్థాన్తో మ్యాచ్లో వేలు నొప్పితో ఫీల్డింగ్ రాకపోయినా బౌండరీ లైన్ వద్ద అటు ఇటు తిరుగుతూ స్టాండ్ ఇన్ కెప్టెన్ శశాంక్ బంతి బంతికి సలహాలు అందించాడు. ఇదే ఊపులో శ్రేయస్ పంజాబ్ టైటిల్ కల నెరవేరిస్తే భవిష్యత్తులో టీమిండియాకి పరిమిత ఓవర్ల జట్టు సారథి రేసులోనూ నిలుస్తాడనడంలో సందేహమే లేదు. అంతేకాకుండా నిన్న జరిగిన మ్యాచ్తో బొంబాయితో హమీతుమి అనే మ్యాచ్లో నిజంగా ఆ మ్యాచ్ ఓడిపోతే, ఎందుకంటే బొంబాయిని సెమీస్లో కొట్టడం చాలా కష్టం. అది కూడా బొంబాయి రెండు వందల పైగా స్కోర్ చేసిన ఈ మ్యాచ్ కూడా ఓడిపోలేదు. ఆ పద్దెనిమిది సార్లు రెండు వందల పైగా పరుగులు చేస్తే పద్దెనిమిది సార్లు గెలిచేశారు. బట్ అలాంటి బొంబాయిని రెండు వందల నాలుగు రెండు వందల ఐదు పరుగులు చేస్తూ అది కూడా పంతొమ్మిది ఓవర్లకి కొట్టేశారు. నిజంగా శ్రేయాస్ అయ్యర్ అవుట్ అయి ఉంటే మ్యాచ్ వదిలేసుకుని అంటే, కానీ తను ఆడిన బ్యాటింగ్, తను కొట్టిన ఫోర్లు సిక్స్లు అన్ని కూడా అసలు ఒక కెప్టెన్ అనేవాడు గెలిపించాలి, ఎలా అయినా జట్టుని గెలిపించాలని ఒక సంకల్పం కల్పించుకునేవాడు ఎలా ఆడతాడో నిన్న శ్రేయాస్ అయ్యర్ బ్యాటింగ్ చూస్తే మనందరికీ అర్థమైపోద్ది. సో మరి పంజాబ్ అయితే ఫైనల్ గా ఫైనల్ గా వచ్చేసింది. అటు పక్క మన ఆర్సీబీ కూడా రెడీగా ఉంది. సో ఇద్దరులో ఎవరు గెలిచినా హ్యాపీ. ఒక కొత్త ఛాంపియన్ చూస్తాం. ఇన్ని రోజులు ఆ బొంబాయి, చెన్నై, కలకత్తా వీళ్ళని చూస్తాం, ఇప్పుడైతే ఒక కొత్త ఛాంపియన్ చూస్తాము. బట్ మనందరికీ ఎప్పటి నుంచో ఫేవరెట్ ఆర్సీబీ కాబట్టి ఖచ్చితంగా ఆర్సీబీ గెలవాలని కోరుకుందాం. ఎందుకంటే మన పక్క రాష్ట్రం, ఇంకోటి మన కింగ్ కోహ్లీ ఉన్నాడు. బట్ తిన కష్టాన్ని చూస్తే ఖచ్చితంగా శ్రేయాస్ అయ్యర్ ఫైనల్ కూడా వదలడు, వాళ్ళ టీంని గెలిపించడానికి ప్రయత్నిస్తాడు. చూద్దాం మరి శ్రేయాస్ అయ్యర్ విఎస్ కోహ్లీ, సో ఎవరు విన్ అవుతారో ఎవరు కప్పు చేత పడతారో మనం చూద్దాం. సో రెండు టీమ్స్ కి ఆల్ the best చెప్తూ ఇంకొక మ్యాచ్ తో ఐపీఎల్ అయితే ముగిసిపోతుంది. కొంచెం బాధగానే ఉంది. సో తప్పదు మరి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు వెయిట్ చేయాలి. సో అది మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తెలుసు కదా, నేను మీ king Sathish. షుట్టా మరి, బాయ్. రా సుజాత దా.
ఎట్లా చూసినావు?
<laughs>